Hi friends, welcome to మన Ratnam competitive channel. Digital library notification అయితే త్వరలోనే ఖచ్చితంగా, అంటే సో నాకున్నటువంటి సమాచారం మేరకు నేను మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నా, 100కి 100% ఎలక్షన్ అయిన తర్వాత అది ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవ్వరు వచ్చినా కానీ అది మనకు సంబంధమే లేదు. సో నిరుద్యోగులకు సో ఈరోజు కూడా చాలా స్పష్టంగా మరి నిడమర్రు నుంచి ఈరోజు భీమవరంలో సభ జరిగితే ఆ సభను ఉద్దేశించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విధానం అండి. ఒకవేళ మీలో ఎవరైనా క్రొత్తగా చూస్తున్న ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అవ్వాలన్నా కానీ ఎగ్జామ్ లైబ్రరీ జాయిన్ బటన్ ఉంది మనకి. సో జాయిన్ బటన్లో ఎగ్జామ్ లైబ్రరీ ఉంది. సో ఆ ఎగ్జామ్ లైబ్రరీలో ప్రతి ఒక్కరు మీరు జాయిన్ అవ్వండి. ఇది అద్భుతమైనటువంటి మీకు అవకాశము. ఓకే, అలాగే క్లాసులు అయితే నేను తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం మెటీరియల్ అండి. తెలుగు మీడియంకి ఇంకొక 4 రోజులు పడుతుంది. సో అలాగే ఇంగ్లీష్ మీడియం అయితే కనుక పీడిఎఫ్లో కావాలన్నా లేదంటే మీకు ఎలా కావాలన్నా కానీ కొరియర్ ద్వారా పంపించాలన్నా బుక్కు. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే కోర్ సబ్జెక్ట్ అండి. మార్కెట్లో మీకు సో ప్రాక్టీస్ పుస్తకాలు వస్తాయి, రావంట్లా, కానీ క్వాలిటీ క్వాంటిటీ లేకుండా వస్తాయి. రెండోది, ఈ రత్నం సార్ ఎందుకు చెప్తా ఉన్నాడంటే మెటీరియల్ తీసుకున్న వాళ్ళని ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి వారు నోటిఫికేషన్ వచ్చి వాళ్ళని ఫిల్ అయ్యే వరకు సో ఖచ్చితంగా చక్కగా అద్భుతమైనటువంటి ఒక బాధ్యతగా వాళ్ళ ఉద్యోగాలు స్థిరపడేటట్లుగా చక్కగా అన్ని విధాలుగా కూడా నేను గైడ్ చేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ కూడా ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. ఓకేనండి, చూడండి. ఇదేదో మళ్ళీ నేను కావాలని క్రియేట్ చేసి పెట్టినట్టుగా కొంతమంది అనుకోవచ్చు. సో నెగిటివ్ బ్యాచ్ వాళ్ళు చాలామంది తగులుతూనే ఉంటారు. ఓకే, నెగిటివ్ ఉన్నారు కదా అని సో నా వర్క్ నేను మానుకోను కదా. 3000 డిజిటల్ లైబ్రరీలతో నోటిఫికేషన్. సో మేము చేసిన అభివృద్ధి ఇదే. సీఎం జగన్ ఏపీ తాము 58 నెలల కాలంలోనే ఎంతో అభివృద్ధి చేశామని సీఎం జగన్ గారు చెప్పారు. కొత్తగా 17 మెడికల్ కాలేజీలు, 4 సీ పోర్ట్లు, 10 షిప్పింగ్ హార్బర్లు, 6 షిప్ ల్యాండింగ్ సెంటర్లు పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. అలాగే 13 జిల్లాలను 26 జిల్లాలుగా ఏర్పాటు చేశాం. 15,000 గ్రామ వార్డు సచివాలయాలు, అంటే 15,004 గ్రామ సచివాలయాలు. ఇవి కాకుండా క్రొత్తగా 3,000 అండి, మరలా 3,000 ఉన్నాయి. ఓకే, సో మరలా కొత్తగా 300 కొత్త గ్రామ వార్డు సచివాలయాలు, దాంట్లో ఉన్నటువంటివి, పైగా వాటిలో ఉన్నటువంటి వేకెన్సీ లిస్టులు ఉన్నాయి.
సో చాలామంది ఈ విషయాలు తెలుసుకోవాలి. అలాగే చూడండి, ఆ పక్కనే 3000 డిజిటల్ లైబ్రరీలు నిర్మించాం. సో నిర్మించారు, కానీ వాటిలో స్టాఫ్ ఎట్లా కావాలంటే మీరు సో రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మీరు తెలుసుకుంటానంటే తెలుసుకోండి, తప్పేం లేదు కదా తెలుసుకోవడంలో. ఓకే, సో 3000 డిజిటల్ లైబ్రరీలు, 11,000 ఆర్బీకేలు, రైతు భరోసా కేంద్రాలు, అవన్నీ మీకు తెలుసు. సో అలాగే 3000 డిజిటల్ లైబ్రరీలు నిర్మించాం, కానీ వాటికి డెస్క్లో సో కుర్చీలు ఇవన్నీ ఆల్మోస్ట్ అవన్నీ వచ్చినాయండి. కానీ సో దానికి సంబంధించి డిజిటల్ లైబ్రరీకి సంబంధించి ఎక్కడ కూడా మరి ఓపెనింగ్ అయితే కనుక జరగలేదు. మీకు అర్థమైందా? అంటే అక్కడ సిబ్బందిని ఎవరిని పెట్టాలా ఏంటి అన్నది కూడా ఇవ్వలే. ఇప్పటికీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని సర్దుబాటు చేశారు. అంటే 11 మంది ఉన్నటువంటి చోటన 8 మందిని, సో మినిమం 8 మందికి తగ్గకూడదని ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది కూడా చాలామంది ఏమనుకున్నారంటే డిజిటల్ లైబ్రరీలు కూడా పెట్టేశారేమో. సో గవర్నమెంట్ పెట్టేసే ఉద్దేశం ఉంటే మీకు CLSIC అనే కోర్సుని పెట్టదు కదా. అలాగే అంటే లైబ్రరీకి సంబంధించి ఈ డిజిటల్ లైబ్రరీకి సంబంధించి కోర్సు అనేది గవర్నమెంట్ 5 నెలల కాలానికి కోర్సు పెట్టదు. మీరు ఆలోచించండి, డిజిటల్ లైబ్రరీకి సంబంధించి డిజిటల్ లైబ్రరీలు సో ఏర్పాటు చేస్తామని చెప్పిన తర్వాత 5 నెలల కోర్సు. సో అది ఎవరో శేషగిరిరావు గారు అనుకుంటా, గ్రంథాలయ చైర్మన్, ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పారు ఈ విషయాల్ని. అర్థమైందండి? సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టి, రత్నం సార్ మాకు తోడుగా ఉండి ప్రతిదీ చెప్తారు అనే ఉద్దేశం ఉంటే సో ఈరోజు ఖచ్చితంగా అయితే కనుక నేను ఈరోజు ఇంగ్లీష్ మీడియం విడుదల చేశానండి. అది కూడా కోర్ సబ్జెక్టు. తెలుగు మీడియం త్వరలోనే విడుదల చేస్తా, దాంట్లో డౌట్ లేదు. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్, మరి క్వాలిఫికేషన్ 5 నెలల కాలానికి మరి సర్టిఫికేట్ కోర్స్ అయితే కనుక గవర్నమెంట్ చాలా స్పష్టంగా చెప్పింది, చెప్పలేదని చెప్పట్లా. సో నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా CLSIC, BLSIC, MLSIC అంటే దీనికి సంబంధించి కంప్యూటర్ నెట్వర్కింగ్, కంప్యూటర్ లింక్స్ అయితే కనుక ఖచ్చితంగా కావాలి. అంటే కంప్యూటర్ పరిజ్ఞానం మస్ట్ అండ్ should be ఉంటుంది. సో ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు మీరు దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, కానీ దయచేసి ఎవరు ఫోన్ కాల్స్ అయితే చేయకండి. కొంతమంది డప్పులు కొట్టుకునే వాళ్ళు ఉంటారు, అదేందా? సో మేము అది చేసాం ఇది చేసామని పేరుకే స్టూడెంట్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఓకేనండి, thank you.